హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో 3 పీస్ సెట్ ఐటెంలో XXL size చూపిస్తున్నానండి. వీటిల్లో మన దగ్గర కలర్స్ అయితే మాత్రం 6 కలర్స్ ఉన్నాయండి. వీడియోలో అయితే నేను 5 చూపిస్తున్నాను. ఒకటేమో సైడ్ బొమ్మకు పెట్టేసి ఉందన్నమాట. ఒకసారి మోడల్ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. మోడల్ ప్లస్ కలరు అంతా క్లియర్గా ఒకసారి చూపిస్తానండి. సంపంగి కలర్ అండి. ఆపోజిట్లో ఇలా వస్తుంది అనమాట. బ్లూ కలరు ప్యాంటు ఇంకా చున్నీ వచ్చేటప్పటికి మాత్రం ఆర్గంజాలో వస్తుంది అనమాట. ఇలా జెరీ టైప్లో వస్తుందండి సైడ్ అంతా కూడా. మోడల్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. కదా ఇదొక కలర్ అండి, పింక్ కలర్ అండి, బ్లూ కలర్ అండి, లైట్ కనకాంబరం కలరు, ఇదైతే గులాబీ కలర్ అండి. మోడల్ అయితే మాత్రం మనకి సేమ్ ఇలానే వస్తుందండి. ఈ కలర్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. సైజు మాత్రం XXL size మాత్రమే ఉందండి. వీటిల్లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. ముందు చూపించిన మోడల్స్ అన్నీ కూడా XXL size అండి. సేమ్ మోడల్లో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా XL సైజులు అనమాట. వీటిల్లో కలర్స్ కూడా లైట్ గ్రే కలర్కి ఉల్లి పొట్టు కలరు ప్యాంటు, ఇంకా ఇలా ఆర్గంజాలో చున్నీ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టాపు ఇంకా ప్యాంటు ఆపోజిట్ కలర్లో చున్నీ ఎలా వచ్చిందనేది. స్టార్టింగ్ కలర్ అయితే మాత్రం లైట్ గ్రే కలర్ అండి, ఎమరాళ్ళ పచ్చ, dark green colour, blue colour, నేరేడు పండు కలరు, రెడ్ కలర్ అండి. ఒకసారి ఇది కూడా మీకు క్యాట్ లాగా చూపిస్తాను, సెట్ ఎలా వచ్చిందని. ఇలా వస్తుంది అనమాట మోడలు. ఇది కలర్ ఇక్కడ చూస్తున్నారు కదా, రెడ్ కలరు, ఈ కలర్ అండి. ఈ కలర్కి ఎమరాళ్ళ పచ్చ ప్యాంటు ఇంకా ఆర్గంజా చున్నీ వస్తుంది అనమాట. ఓకే అండి, లేటెస్ట్గా వచ్చిన 2 మోడల్స్ XL XXL సైజులో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించానండి. నేను చూపించిన ఈ సైజులు కానీ కలర్స్ కానీ మోడల్స్ ఏదైనా సరే మీకు నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీదే మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.